బందరు మాజీ శాసనసభ్యుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రేపు పోటీ చేయబోయేటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి పేరిని కృష్ణమూర్తి జగన్మోహన్ రెడ్డి గారు అనుమతితో నిధులు తెచ్చుకొని ఆ నిధులు శంకుస్థాపనలు చేస్తుంటే అతను మాట్లాడతాడు ఇవన్నీ కూడా దొంగ శంకుస్థాపనలు దొంగ నాటకాలు ఆడుతున్నారు ఇవన్నీ మాట్లాడుతున్నారు నాడు పేరుని కృష్ణమూర్తికి కానీ లేదా ఆ పేరుని కృష్ణమూర్తి కొడుకు పేరుని నానికి కానీ లేదా ఆ పేరుని నాని కొడుకు పేరుని కిష్ణమూర్తికి కానీ ఉన్నది చెప్పటం చేయగలిగేది చేయటం తప్పితే మోసం చేయటం దగా చేయటం మేము చేయని పనుల్ని మేం చేసామని చెప్పుకోవటం లేకపోతే ఏదైనా నేనే చేశానని చెప్పటం సూర్యుడు నామూలంగానే లేస్తున్నాడు రోజు చంద్రుడు నామూలంగానే పైకి వస్తున్నాడు సూర్యుడు దిగేది నామూలంగానే ఇట్లాంటి డబ్బా కవర్లు చెప్పేటువంటి అలవాటు మాకెవరికి లేదు నా తండ్రికి లేదు నాకు లేదు నా కొడుకు లేదు ఆయన నిన్న ఎన్నికల ముందు దొంగ శంకుస్థాపనని మాట్లాడుతున్నాను ఈరోజుకి మీ ద్వారా అతన్ని ఛాలెంజ్ చేస్తున్నాను పేరుని కృష్ణమూర్తి ఎవరైతే రేపు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఫ్యాను గుర్తు మీద అతను చేసే ఏ శంకుస్థాపనైనా పని మొదలెట్టేదైనా మొదలుపెట్టిన తెల్ల ఈరోజు పని అక్కడ దొరుకుతుందా లేదా ఒకసారి చూసుకోమని విలేకరులకు కూడా చెప్తాను చూసుకోండి మీరు ఎవరైనా ఏ ఛానల్ అయినా చూసుకోవచ్చు ఆంధ్రజ్యోతి టీవీ పదిహేను రెండు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఇంకా అంటే ఎలక్షన్ కోడ్ ఇంకొక పదిహేను రోజుల్లో వస్తుందనగా పదిహేను ఇరవై రోజుల్లో వస్తానగా కాపు కళ్యాణ మండపం కాపు భవనం కాపు భవనం అంట కొండపల్లి స్వామి గారి పేరు మీద అంటే ఈ మున్సిపాలిటీకి ఎన్నో సేవలు అందించినటువంటి కొండపల్లి స్వామి గారిని అవమానం చేసావా ఎక్కడయ్యా అంటే ఈ చెరువు అంట అది ఈ కాపు కళ్యాణ మండపం ఈ చెరువు అంట ఆ చెరువులో రెండు కోట్లు పెట్టి శంకుస్థాపన చేశాను అది ఏది బిల్డింగ్ ఏది ఎవరిది దొంగ నాటకాలు ఎవరిది దొంగ శంకుస్థాపన దగా శంకుస్థాపన ఎవరిది ఇట్లాంటి దగాలు చేసి ఏదో రకంగా ప్రజల్ని మాయ చేద్దాం ఏదో రకంగా ఓటేసుకుంటే చాలే అనేటువంటి ఆలోచన సరళి ఎవరిదో అనేది ఇది ఇంకటితో అయిపోలేదు ఇంకా ఏ కులానికి ఏ ఏ దగా శంకుస్థాపన చేశాడో రెండు వేల ఎలక్షన్ల ముందు ప్రతినిధి కూడా చూపించబోతున్నాం